బీసీల ద్రోహి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని యాదవ కులానికి చెందిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను అవమానించిన జగన్ క్షమాపణలు చెప్పాలని బీసీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా tirupati బాలాజీ కాలనీలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి బీసీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్థానిక బాలాజీ కాలనీలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి బీసీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. గోవులను ప్రదర్శిస్తూ ప్లకార్డులను చేతపట్టి నిరసన చేపట్టారు. AP Yadava corporation chairman Narasimha Yadav మాట్లాడుతూ సీఎంగా జగన్ ఉన్న 5 ఏళ్లలో బడుగు బలహీన వర్గాలను తీవ్ర ఇబ్బందులకు గురి చేశారని తెలిపారు. బీసీలు చాలా మంది ఆత్మహత్య చేసుకున్నారని, ఓ యాదవ కులస్తుని హత్య చేశారని అన్నారు. ఎస్సీ ఎస్టీలను హత్య చేశారని, సీనియర్ ఐఏఎస్ అధికారులైన కృష్ణయ్య, గోపినాథ్ జెట్టిని ఏకవచనంగా మాట్లాడారని తెలిపారు. శ్రీవారి మొట్టమొదటి దర్శన భాగ్యం కలిగిన యాదవ కులస్తులను హేళనగా, అమర్యాదగా మాట్లాడటం దారుణమన్నారు. జగన్ బీసీలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగంపై గౌరవం లేని జగన్కి ఈ రాష్ట్రంలో పార్టీని నడిపే అర్హత లేదన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నట్టు పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న యాదవ సోదరులకు జగన్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
యాదవ సంఘాలన్నీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న యాదవ సంఘాలన్నీ తమ ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. వెంటనే కూడా ఆయన యాదవ సంఘానికి, యాదవులందరికీ కూడా, భారతదేశ వ్యాప్తంగా ఉన్న యాదవులందరికీ జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని కూడా ఈరోజు tirupati లో ఏదైతే శ్రీవారి వద్ద మొట్టమొదటి దర్శన భాగ్యం కలిగింది యాదవులకు సంబంధించిన మాకని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి గుర్తు చేస్తూ, అలాంటి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మా కులాల పట్ల, మా యొక్క దీని పట్ల ప్రథమ దర్శనాన్ని కల్పిస్తే, ఒక రాజకీయ పార్టీకి ప్రజాస్వామ్య దేశంలో ఈరోజు ఏదైతే అంబేద్కర్ ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. రాజ్యాంగం పైన విలువ లేని వ్యక్తి నీకు రాజకీయ పార్టీ నడపడానికి కూడా నువ్వు అనర్హుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నువ్వు వెంటనే కూడా యాదవులందరికీ ఉన్న దేశవ్యాప్తంగా ఉన్న యాదవులందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని ఈ పొద్దు యాదవ సంఘాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి యాదవులకు క్షమాపణ చెప్పాలని మేము ఈరోజు యాదవ సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు యావత్ భారతదేశం అంతా కూడా వినింది. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ఉన్న కింద tirupati లో యాదవ కమ్యూనిటీ మొత్తం కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి యాదవ కమ్యూనిటీ మీద నుంచి నీకు చెప్తున్నాం, దయచేసి యాదవ ఆగ్రహానికి గురి కాకముందే బేషరతుగా యాదవ కమ్యూనిటీకి క్షమాపణ చెప్పాలని మా డిమాండ్.
ఎందుకంటే నువ్వు రాజు కాదు, రాజ్యాలు లేవు. నువ్వు నియంతలాగా రాష్ట్రంలో మాట్లాడుతుంటే బీసీలందరూ కూడా చూస్తా ఊరుకునేది లేదు. నిన్ను రోడ్డు మీద తిరగనివ్వకుండా తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలోనే ఉంది. అందుకే మీరు గతంలో మీ పాలనలో కూడా బీసీలను మోసం చేసి బీసీలకు అభివృద్ధి పదంలో నడిపించే కథే లేకుండా నువ్వు బీసీ సంక్షేమాన్ని ఎత్తేసి బీసీలకి మోసం చేసిన ద్రోహి నువ్వు. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి నమ్మకస్తులైన యాదవ కమ్యూనిటీని ఈరోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కృష్ణయ్య గారిని, అదేవిధంగా సిట్లో ఈరోజు నీ ఒక దొంగతనాన్ని బయటపడేసేదానికి ఉన్న ఒక ఐపీఎస్ ఆఫీసర్ని ఈరోజు వాడు వీడు అనేసి అని తూలనాడావు. మేము చెప్తున్నాం, ఈరోజు tirupati నుండి బేషరతుగా యాదవులకి క్షమాపణ చెప్పాలి, లేకపోతే దీనికి సంబంధించి మూల్యం చెల్లించుకునే రోజు దగ్గరలో ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం.